లోకశంకరం. ఓం ఉద్దీప్యస్వజాతవేదో
జీవనం చ దిశో దిశా.
మానో హిగోసి.
కోరుకుంటారంటే ఒక వయసు దాటిన తర్వాత, వివాహం అయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా ఉండి చక్కగా ఏకోన్ముఖంగా పైకి దంపతులుగా ఇద్దరుగా కనపడుతున్న ఒక్క మనసుతో కలిసి జీవించిన నాడు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ సంతానాన్ని పొంది ధనధాన్యాభివృద్ధితో, చదువుతో, సంస్కారంతో కుటుంబాలు వృద్ధిలోకి రావాలి.
స్థానికంగా డాక్టర్ వాడ్రేవు రవి గారిని ఆయన పరమ ప్రేమతో మీకు గబుక్కుని ఈ పూజ జరుగుతున్నప్పుడు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమోనన్న ఉద్దేశ్యంతో, భగవంతుడి దయ వల్ల అటువంటి అవసరం రాదు, రాకూడదు. ఎప్పుడైనా భగవంతుడికి పాద్యం అన్నప్పుడు చుక్క నీళ్లు పోసిన, చేతి మీద పోసిన, నైవేద్యం పెట్టిన కలశలో నీళ్లే వాడాలి. అట్లాగే మీకు కుంకం ఇచ్చారు ఒక పాత్రలో, అప్పుడు మీరు ఆ కుంకం పువ్వులు పూజ చేసేసి ఆ పువ్వులు కూడా కలశారాధన చేయిస్తున్నప్పుడు అందులో అక్షత వెయ్యండి అంటారు. అప్పుడు అక్షత ఒక్క గింజ రెండు గింజలు వేసి ఓ పువ్వు వేసి చూడండి, ఆ పక్కన వేరే పాత్రలో ఈ చెరుకు ముక్కలు తాంబూలం పెట్టేసుకోండి.
వాళ్ళు ఇచ్చారు, వేసుకోండి.
తాంబూలం ఆకరణ మీకు చెప్తే వేసేసుకుందరు. కానీ మూడు టీవీల్లో కనపడుతూ ఉంటుంది, ఎల్ఈడిలో కనపడుతుంది. ఏదైనా చక్రవర్తి దర్శనం అంటారు. అంటే ఒక చక్రవర్తి దర్శనం ఇవ్వగానే పరాకులు ఎలా పలుకుతారో అట్లా తెర తీయగానే అమ్మవారికి పరాకులు పలికి పుష్పాంజలి ఘటిస్తారు.
కోటి బ్రహ్మాండనాయికి సృష్టి స్థితిలయ తిరోధానానుగ్రహ పంచకృత్యపరాయణి శ్రీ ధృతి కీర్తి స్మృతి శ్రద్ధ మేధా దయా లజ్జా క్షుధా తృష్ణా
పరాక్ బహుపరాక్.
దంతిః ప్రచోదయ
ప్రార్థన నమస్కార ప్రార్థన నమస్కారం సమర్పయామి.
ఆదౌ పూజ్యో గణాధిపః.
సమర్పయామి.
మొట్టమొదట విఘ్నేశ్వరుడి పూజతో కార్యక్రమం ప్రారంభం. ఏ విఘ్నం రాకూడదు, చక్కగా పూజ పూర్తవ్వాలి. అసలు ఇటువంటి మంచి పనులు చెయ్యమని చెప్పినటువంటి వారు గురువుగారు కాబట్టి, ఆ గురువులకు మొట్టమొదటి గురువు దక్షిణామూర్తి కాబట్టి ఆయనకి నమస్కారం చేసి కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం.
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూరి క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హిమవంత ఋతౌ మార్గశీర్షమాసే
శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హిమవంత ఋతౌ మార్గశీర్షమాసే క్షేమస్థైర్య జన్మ.
కొద్దిగా అక్షతలు తీసుకుని కలసపాత్రలో నీళ్లు పోసుకుని అక్షతలో నీళ్లు ధారపోయండి.
సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః.
ఆకరదే సత్యమాపః సర్వా దేవతా ఆపో భూర్భువస్సు వరాపవో.
చాపః
దేవి దేవి అంటే దీవు, దేవి అంటే ప్రకాశించున్నది. ఆవిడ అనుగ్రహించిందా అనుగ్రహిస్తుంది. అరుణారుణాంబరధర, ఎర్రటి బట్ట కట్టుకుంటుంది. రక్తం ఎర్రగా ఉంటుంది. రక్తం ఉన్నంతసేపే చైతన్యం. ఎరుపు అంటే మార్పుకి గుర్తు. జీవితంలో మార్పు నిరంతరం వస్తుంది.
ధర కాత్యాయని నమోస్తుతే.
కాబట్టి అట్లా వచ్చి కూర్చుంది అన్న పవిత్ర భావన మీకు కలగడాన్ని ఆవాహనం అంటారు. ఆవాహనం అంటే అమ్మవారు నిజంగా వస్తే మీరు ఎట్లా స్వాగతం పలుకుతారో అంత ప్రేమతోనూ అంత భక్తితోనూ నమస్కరిస్తారు. ఇప్పుడు మంత్రం చెప్తారు
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజధస్రజా
హరిణీం సువర్ణరజతస్రజాం
అని సింహాసనం వేస్తారు. ఇప్పుడు ఆసనం సమర్పిస్తున్నారు. అమ్మవారికి ఆసనం సమర్పిస్తే అట్లాగే ఆ పాదాలతో అమ్మవారు అలా వచ్చి కూర్చోగానే అమ్మవారికి ఉన్న లక్షణం ఏమిటంటే ఆ ఏనుగులు ఘీంకారం చేస్తాయి. వచ్చి ఘీంకారం చేసి పద్మకింజిల్కములను వేస్తాయి అమ్మవారి మీద. అవి అమ్మవారి పాదుకలున్నాయి. ఆ పాదుకలు అమ్మవారు తొడుక్కుని విప్పిన పాదుకలు. అమ్మవారి పాదుకలు పరమశ గొప్పగా ఉంటుందో మంత్రం అయిపోయిన తర్వాత ఉపచార సమయంలో దాన్ని చూపిస్తారు. మీరు మనసులో అలా భావన చేస్తూ అమ్మవారి పాదాలు కడుగుతున్న భావన పొందాలి. దాని మీద నీళ్లు పోస్తారు. ఇప్పుడు మీరు అలా అనుభవ చేతి మీద అట్లా పోస్తున్నానని నీటి చుక్క ఒకటి విడిచిపెట్టండి.
అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి.
ఓం చంద్రాం ప్రభాసా లక్ష్మీర్మే
చంద్రాం ప్రభాసా లక్ష్మీర్మే నశ్యత
చెయ్యి చాలు. పంచామృతాభిషేకం అక్కడ ఉత్సవమూర్తికి జరుగుతుంది, మంత్రం జరుగుతుంది. మీ అందరూ చూస్తూ మీరే నిలబడి చేస్తున్న భావన పొందండి. మీ ఎదురుగుండా ఉన్న అమ్మవారి మీద కొద్దిగా నీటి చుక్కలు వేసి మీరు కూడా స్నానం చేయించిన అనుభూతిని పొందండి.
లక్ష్మీ
ఉద్వతః క్షతనే పద్మే
అథ యన్మయా భుక్తమసాధూనాం వరుణః పునాత్వఘమరుష
ఇప్పుడు అమ్మవారు కట్టుకోవడానికి పట్టుబట్టలు సమర్పిస్తున్నారు.
యువం వస్త్రాణి పీవసావసయం సమర్ప
వసావసా సమర్పయామి.
అమ్మవారికి అనేక ఆభరణాలు అనేక మంది దేవతలు తీసుకొచ్చి సమర్పించినవన్నీ అలంకారం చేశారు. అమ్మవారు పెట్టుకున్న ఆభరణాలన్నీ కూడా సమర్పించి అలంకరించబడినవి కాబట్టి ఆవిడ ధరించినందుకు కృతజ్ఞతగా అక్షత వేసి నమస్కారం, మంగళధ్వని. ఇట్లాంటి ఎనిమిది వస్తువులు అమ్మవారికి సౌభాగ్య వస్తువులు సమర్పణం చేస్తున్నారు. అమ్మవారికి గాజులు చూడండి, ఆ గాజులన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారు. అమ్మవారికి పసుపు కుంకం రెండు పాత్రలతో ఆవిడ వాడుకోవడానికని సమర్పిస్తున్నారు. మీ అందరి పనుపున ఇవన్నీ సమర్పిస్తున్నారు. మీరందరూ ఇచ్చినట్లే నమస్కారం చేయండి.
అమ్మవారు తన చెలికెత్తెలతో కలిసి పూలబంతులు ఆడుకుంటోంది అంటే అట్లాగే కాటుక అట్లా అట్లా అమ్మవారికి అంటే సెంటు అంటే నెయిల్ పాలిష్ రాసుకోవడానికి ఇక గోరింటాకు కోసి రుబ్బి ముద్ద తీసుకొచ్చారు. అవి తాటంకాలు ఇస్తున్నారు. మట్టెలు ఐదోతనానికి గుర్తుగా అమ్మవారికి సింధూరం ఇస్తున్నారు. ఆ సింధూరం అమ్మవారు పెట్టుకున్నది చూస్తే
మాత్రే నమః.
ఓం నమః.
శ్రీమాత్రే నమః.
ఓం అష్టమూర్త్యాత్మికాయై నమః. ఓం శివాకాయై నమః.
శ్రీమాత్రే శ్రీమాత్రే నమః.
నమః. ఓం హరిద్రా కుంకుమారాధ్యాయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం త్రిపురాయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం త్రిగుణాంబికాయై నమః.
శ్రీమాత్రే నమః.
ఓం షోడశాక్షరదేవతాయై నమః.
శ్రీమాత్రే నమః.
కాత్యాయనీ దేవ్యై నమః. ధూప
ధూపమాఘ్రాపయామి.
దేవ్యై నమః. చుట్టూ నీళ్లు తిప్పండి పుష్పంతో. సత్యం వర్తేన పరిటించామి. కొద్దిగా నీళ్లు వదిలిపెట్టండి. అమృత ఓం సమానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహా.
కొద్దిగా నీళ్లు వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. యస్యాం హిరణ్యం ప్రభూతం దాస్యోస్వాద విందేయం పుర కాత్యాయనీ దేవ్యై నమః.
యస్యాం హిరణ్యం ప్రభూతం దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. తాం తాంబూలం సమర్ప
మదర్పిత చందన తాంబూలం
వీణ వినిపిస్తున్నారు.
మగ మగ సాని నే వేల వరాల రాశివే మొరాలేంచు శివే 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 వే సగ సగ స నిసగ మ పని ద నిసగ మ పని ద నిసగ మ పని సగ స నిసగ మ పని ద నిసగ మ పని ద నిసగ మ పని సగ స.
రాజ్ఞికి జగదంబ పరాదేవతకు కాత్యాయని పరాదేవతకు.
జై జై
ఓం తత్సర్వం
ఓం తత్పురోర్నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగూర్ధలో సమర్పయామి.
మీరు కూడా పుష్పాలు వేసి నమస్కారం చేయండి మా అమ్మవారి దగ్గర.
కాత్యాయని పరాదే సర్వతో
సర్వతో మా పాహి.
ఛత్రమాచ్ఛాదయామి.
కంజదళాయతాక్షి కామాక్షి కంజదళాయత చరణే కుంజరగమనే మణిమండిత మంజుల చరణే.
ఈ మంటపం అంతా కూడా మంగళప్రదమైనటువంటి శబ్ద తరంగాలతో నిండిపోతుంది. ఇప్పుడు అట్లా ఈ గోశాల కార్యదర్శి జగ్గారావు గారు ఆ కాంస్య పాత్రతో అటువంటి నాదాన్ని వినిపిస్తారు.
ఈశ్వరి శ్రీలలితే మామవాహిమగిరితనయే హేమలతే అంబయి హేమలతే.
ఒక వ్రతం పూర్తయిన తర్వాత ఆ వ్రతానికి సంబంధించినటువంటి కథా విశేషాన్ని వినడం కూడా వ్రతంలో అంతర్భాగమే. కాబట్టి మీ అందరూ కూడా ఇప్పుడు ఈ కాత్యాయని వ్రత సంబంధమైన కథని శ్రద్ధాభక్తులతో విందురు. కానీ మీకు అక్కడ ఇచ్చిన అక్షతల్లో అక్షతలు చేత్తో పట్టుకుని కూర్చుని వినండి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆది దంపతులు. ఈ లోకంలో మొట్టమొదటి దంపతులు పార్వతీ పరమేశ్వరులే. వారి వలననే ఈ జగత్తంతా కూడా ఆవిర్భవించింది. అటువంటి పార్వతీ పరమేశ్వరి తనంత తాను మహాశక్తివంతురాలు.
పార్వతీదేవీరులు
ఆవిడ ఆదిశక్తి. నిజానికి ఆమె శక్తి అన్వయం కాకపోతే, ఆవిడ యొక్క సహచర్యం లేకపోతే ఎవ్వరూ ఏది మహాచక్రవర్తిని అయినప్పటికీ కూడా, అంతటి ఆదిశక్తి స్వరూపం అయినప్పటికీ ఎప్పుడైతే మూయబడ్డాయో లోకంలో సూర్యుడు ఆగిపోయాడు.
అంతటి చెయ్యలేరు. మూడు కన్నులు కూడా
సూర్యుడు ఆగిపోతే కాలం తెలియదు, చంద్రుడు ఆగిపోతే కాలం తెలియదు, అగ్ని ఆగిపోతే యజ్ఞయాగాది క్రతువులు నడవవు. అంటే ధర్మం ఆగిపోయింది.
లోకంలో ధర్మచక్రం
ధర్మచక్రం కొంచెం సేపు తిరగడం ఆగిపోయింది. ఇది మనిద్దరి వ్యవహారము అని అనుకోకూడదు. దంపతులు ఆలోచించేటప్పుడు కేవలం అన్నీ మనిద్దరి వ్యవహారము అని ఆలోచించి కాని దానిలాగా ఉంటుంది, పెళ్ళయిన ఇల్లాలుగాను ఉంటుంది, రెండుగాను వ్యవహరిస్తుంది ఆవిడ.
ఆమె పెళ్ళిడానికి
అందుకే కుమారి ఆమె ఇల్లాలు రెండుగాను కూడా వ్యవహరించగలదు. మనకది సాధ్యం కాదు. ఒకసారి పెళ్ళైతే గృహస్థు, కానీ ఆవిడ రెండుగాను అనాది బోధత్వము అంటారు.
అలాగే వ్యవహరిస్తుంది.
అంటే ఎప్పటి నుంచో సృష్టిలో జీవులు ఎప్పుడెప్పుడు ఏ కర్మలు చేశారన్న విషయం అలా కాపాడేస్తానంది.
నేను ఆవిడికి తెలుసు.
జన్మ జన్మాంతర దోషముల వలన కుజదోషం ఉండి బాధపడకుండా ఉండ గొప్ప వ్రతం కాత్యాయని వ్రతం.
అంత ఉండడానికి
అది సాధారణ స్థాయి నుండి బ్రహ్మజ్ఞానము వరకు ఇవ్వగలిగిన పరబ్రహ్మస్వరూపిణి. అందుకే ఆవిడ్ని స్వతంత్ర అని పిలుస్తారు తంత్రశాస్త్రంలో. అందుకని లోకంలో మార్గశిర మాసంలో కాత్యాయని వ్రతాలు చెయ్యండి అని చెప్తారు. మీ అందరూ కూడా నిజంగా చాలా అదృష్టవంతులు. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. మీకోసమని ఇంత తాపత్రయపడి ఎంతమంది కార్యకర్తలు పనిచేశారు, ఎంతమంది రాత్రింబవళ్ళు పనిచేశారు. ఎక్కడో కరీంనగర్ జగిత్యాల నుంచి వచ్చి పద్దెనిమిది రోజులు కష్టపడి ఆ మూర్తిని చేశారు. మీకోసమని నిన్న ధ్వజపూజ చేసి వాయుప్రతిష్ఠ చేసి ధ్వజారోహణం చేశాం.
నిన్న మధ్యాహ్నం నుంచి అప్పాల దగ్గర నుంచి అంత కష్టపడి ఇన్ని వందల అప్పాలు తయా ఇన్ని వేల అప్పాలు తయారు చేశారు. మీకోసమని ఈ వస్త్రాలు తీసుకొచ్చి పరిచి తెల్లవారుజామున చీకట్లో వచ్చి ఎంతమంది సువాసినులు కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా వచ్చి దీపాలెత్తి పూజలు చేసి మా నాగేంద్ర శర్మ గారు, పవన్ కుమార్ శర్మ, విశ్వనాథ శర్మ వీళ్ళందరూ పిల్లలు బాగుండాలని అంత ప్రేమతో చేశారు. మీకోసం ఇంత ప్రేమతో చేసింది ఏదో అది ఫలించి తీరుతుంది. ఎందుకనంటే మీకు చేయించడం ద్వారా మీ నుంచి మేము నయా పైసా కోరుకోవట్లేదు. మేము కోరుకునేది ఒక్కటే, మీ అందరూ బాగుండాలి. మీరు నమ్మి వచ్చారు, మేము అమ్మవారిని నమ్మి ఉన్నాం. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీరు సంతోషంగా ఉంటారనడంలో నాకు ఏ విధమైన అపనమ్మకం లేదు. అంత గొప్ప కాత్యాయని వ్రతం మీ అందరూ చేసుకున్నారు. మీరు అదృష్టవంతులు. ఇప్పుడు అక్షతలు నీళ్లు మీతో విడిపిస్తారు. అది విడిపించే ముందు మీరు ఆ కథాక్షతలు మీ చేతిలో ఉన్నవి కొన్ని అమ్మవారి దగ్గర వేసి అందులోంచి అక్షతలు తీసి మీ తల మీద వేసుకోండి. భాగవతంలో ఈ కాత్యాయని వ్రతం చేసినప్పుడు గోపికలందరూ కూడా కాత్యాయనీదేవి దగ్గర ఏ శ్లోకం చెప్పారో ఆ శ్లోకమే మీకు చెప్తాను. కాత్యాయిని
కాత్యాయిని
మహామాయే
మహామాయే
మహాయోగిన్యధీశ్వరీ
మహాయోగిన్యధీశ్వరి
నందగోపసుతం దేవి, నందనందనుడైన
నందగోపసుతందే నందనందనుడైన శ్రీకృష్ణుని
శ్రీకృష్ణుని పతిగా చేయుము.
పతిగా చే.
ధీరా గంభీరా జయ వీరా పరివారా శ్రీ కాత్యాయిని మంగళం. ధీరా గంభీరా జయ వీరా పరివారా శ్రీ కాత్యాయిని మంగళం. వేద విధాయిని వేద స్వరూపిణి మోదమ్ముతో మము కావారావా. వేద విధాయిని వేద స్వరూపిణి మోదమ్ముతో మము కావారావా. రావాయిక రావా దయలేదా మా మీద శ్రీ కాత్యాయిని మంగళం. రాణులకెల్లను రాణివి నీవే, కరుణతో మమ్ము కాపాడవే. రాణులకెల్లను రాణివి నీవే, కరుణతో మమ్ము కాపాడవే. రాణి శివరాణి కళ్యాణి శర్వాణి శ్రీ కాత్యాయిని మంగళం. శుభములు చేకూర్చు సౌభాగ్యదాయిని సువాసిని పూజ సుహాసిని. శుభములు చేకూర్చు సౌభాగ్యదాయిని సువాసిని పూజ సుహాసిని. శౌరీ శ్రీ గౌరీ హ్రీంకారీ క్లీంకారీ శ్రీ కాత్యాయిని మంగళం. మంచు కొండలపై నుండు మహేశ్వరి బ్రహ్మాండములకెల్ల నీవే అండా. మంచు కొండలపై నుండు మహేశ్వరి బ్రహ్మాండములకెల్ల నీవే అండా.